హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే ఈవినింగ్ నుంచి నైట్ వరకు నేను చేసే పనులు అయితే షేర్ చేస్తున్నాను. టైము 5:30 పావు తక్కువ 6 కావస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగుతున్నాను. చాలామందికి పనంతా అయిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చొని టీ తాగేదానికి నచ్చుతుందేమో, నాకేమో పని ముందర పెట్టుకొని టీ తాగితేనే ఆ పని చేసేదానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంక అందుకనే ఫస్ట్ టీ అయితే తాగేస్తున్నాను. టీ అంతలా పొంగితేనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇల్లు అయితే ఊడుస్తున్నాను. మధ్యాహ్నం కొన్ని క్రాఫ్ట్లు చేద్దామనేసి చేశాను, కాకపోతే అవి ఫెయిల్ అయిపోయినాయి. నేను ఒక పావలా చేస్తే మా అమ్మ ఏమో ఒక రూపాయి చేస్తుంది. నేను కొంచెం ఆగం చేస్తే తనేమో ఇంత ఆగం చేసేసింది. ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు పొద్దున ఊడ్చేస్తే మోస్ట్లీ రెండోసారికి ఊడ్చే అవసరం పడదు. కాకపోతే ఇలాగ ఎప్పుడన్నా ఆగంగా ఉన్నప్పుడు మాత్రం ఊడవాల్సి వస్తుంది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత హాస్ని నేను ఎక్కువ ఈ రూమ్లోనే ఉంటాము. ఈ మధ్య హాస్నికి సెలవులు ఇచ్చిన తర్వాత ఒక రోజుకి ఒక 3-4 డ్రాయింగ్స్, హాస్ని దగ్గర పెద్ద బుక్ ఒకటి ఉంటుంది, కలరింగ్ బుక్, దాంట్లో కలర్స్ వేస్తూ కూర్చుంటుంది. ఇంకెక్కడుంటే అక్కడ ఆగం చేసేస్తుంది. ఇంక ఈ గది మాత్రమే ఆగంగా ఉంది, ఇంకా మిగిలిన గదులన్నీ శుభ్రంగానే ఉన్నాయి. నేను ఇంకా ఈవినింగ్ అయితే గిన్నెలు ఏమి తోమలేదు, అప్పుడు కొంచెమే ఉన్నాయి. ఇంకా ఫుడ్ అదంతా తినేసి ఇంకా మా వారు లంచ్ బాక్సెస్ ఇంకా తిన్న గిన్నెలు అవన్నీ ఒకసారి కడిగేస్తున్నాను. వాటరు సరిగ్గా రావట్లేదు. నిన్న సడన్గా మా ఇంట్లో కరెంట్ పోయింది, ఎవరికి పోలేదంట, నేనేమో అందరికీ పోయింది అనుకున్నాను. అయితే మా వారు వచ్చిన తర్వాత మెయింటెనెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే అతను వచ్చి చూశారు, ఏదో పాడైపోయింది అని చెప్పారు. ఏదో మెయిన్ ఆపేసేసారంట. ఇంకా అందుకని వాటర్ ఫ్లో కూడా సరిగా రాదు, ఒక 3 డేస్ వరకు అది కొత్తది చేంజ్ చేయాలి, అప్పుడే వస్తాయి వాటర్ అని చెప్పారు. మరి ఎప్పుడు చేంజ్ చేస్తారో తెలీదు. అసలు వాటర్ మాత్రం అంతకుముందు వర్షాలు పడినప్పటి నుంచి వాటర్ సరిగా రావట్లేదు. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాను కదా. ఇప్పుడైతే వాటర్ అసలు పూర్తిగా చాలా అంటే చాలా తక్కువ సన్నదార వస్తుంది. ఇంక ఈ గిన్నెలు కనుక కడగకుండా అలాగే పెట్టానంటే రేపు ఒక 2 గంటలన్నా పడుతుంది ఈ గిన్నెలు కడిగేదానికి. అంత సన్నగా వస్తున్నాయి వాటర్ మాత్రం.
ట్యాప్కి చివరన ఒకటి ఉంటుంది కదా తిరిగేది గుబ్బ లాంటిది, అది కటింగ్ ప్లేయర్ పెట్టి తిప్పాము. నేను తిప్పాను, మా వారు తిప్పారు. అస్సలు అంటే అస్సలు తిరగట్లేదు అది. ఇంకా చూడాలి, 3 డేస్ పట్టిద్దన్నారు, మరి ఎప్పుడు చేస్తారో ఏంటో. ఈ గిన్నెలు కడిగేసరికి చిరాకంటే చిరాకు వచ్చేసింది. అరగంటలో అయిపోయేవి గంటన్నర పట్టేసింది వీటికి. గిన్నెలు కడగడం అయిపోయింది. స్టవ్ మీద ముందు రోజు దోశలు వేసున్నాను. దోశలు వేస్తే మాత్రం స్టవ్ మాత్రం చెప్పలేని రకంగా తయారైపోద్ది. దాని మీద అంతా నూనె మరకలు ఉన్నాయి. ఇంకా అందుకని ఆ వాటర్ ఫ్లో అలా వస్తున్నా కానీ ఇంకెలాగోలా స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ స్టవ్ క్లీన్ చేస్తున్నప్పుడల్లా అనిపిస్తుంది నాకు, అమ్మయ్య ఈ స్టవ్ తీసుకొని స్టీల్ది మంచి పని చేసాము అనేసి. అదే కానీ ఆ గాజుది అట్లాంటిది కనుక అయ్యి ఉంటే అసలు ఎన్ని తిప్పలు పడాలో ఏమో మరి. నాకు ఈ స్టవ్ మాత్రమే కడగడం పని కాదు, వెనకాల వాల్కి జిడ్డు మరకలు అంటుకుంటాయి. ఇంకా మా కౌంటర్ టాప్కి మామూలుగా మనకి గట్లు ఉంటాయి కదా కౌంటర్ టాప్కి, ఇక్కడ గట్టులు లేవు ఏమీ లేవు. ఆ వాటర్ కింద పడకుండా కిందకి వెళ్ళకుండా చూసుకోవడం ఇంకొక పెద్ద పని. అది కిందకి వెళ్ళకుండా వాటర్ నీట్గా కడగాలి. స్టవ్ అయితే క్లీన్ చేసాను. ఇంకా దానికి ఉంటాయి కదా స్టాండ్స్, ఇంకా అవి కూడా సర్దేసేసాను. రేపు కోసం అనేసి ఇడ్లీ కోసం అనేసి పప్పు నానబెట్టాను. ఈసారి ఇడ్లీ పిండికి పప్పు కొంచెమే నానబెట్టాను. నేను నా పప్పు కడిగినా కానీ కడగనట్టుగానే ఉంటాయి. నేను చాలా తక్కువ వాష్ చేస్తాను, అంటే పొట్టు కొంచెమే పోయేలాగా వాష్ చేస్తాను. ఇంకా మిక్సీ పట్టేసిన తర్వాత ఇడ్లీ రవ్వ కూడా వాష్ చేసేసుకున్నాను. ఇంకా దాన్ని పిండేసి పిండిలో అయితే కలిపేస్తున్నాను. ఇడ్లీ నాకు కానీ హాస్నికి కానీ అస్సలు నచ్చదు, మా వారే ఇష్టంగా తింటారు. అయితే ఇడ్లీ పిండి ఈ మధ్య ఏంటో నేను 3 సార్లు వచ్చేలాగా వేస్తాను, మూడోసారి వేసేటప్పుడు కొంచెం పులుపుగా తగులుతుంది.
ఈ రవ్వ కూడా నేను ఇండియా నుంచి తీసుకొచ్చిన రవ్వే. ఈ రవ్వ కూడా అయిపోవస్తుంది. ఇక్కడ ఇలాంటి రవ్వ దొరకాలి అంటే పెద్ద గగనమే. ఇంకా పిండి కలిపేసిన తర్వాత దాన్ని మూత పూర్తిగా మూసేయకుండా ఇలా కొంచెం వంకరగా పెట్టాలి. ఇంకా పిండి పట్టేసిన తర్వాత అక్కడ కొంచెం కౌంటర్ టాప్ కూడా తుడిచేసేసాను. ఇంకా రేపు థర్స్డే, రేపు వాటర్ వాళ్ళు వస్తారు. ఇంకా వాటర్ క్యాన్స్ అయితే బయట పెట్టేస్తున్నాను. టైము 11, 11:30 అయ్యింది. అయితే నేనే లాస్ట్ పెడుతున్నాను అనుకున్నాను. మా పక్కన వాళ్ళు ఒక్కళ్ళు మాత్రం పెట్టారు. నేను మా పక్కన వాళ్ళు మాత్రమే, ఇంకా ఎవరు పెట్టలేదు ఏంటో మరి. ఇదేనండి ఈరోజు వ్లాగ్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.